తడ మండలం బోడిలింగాలపాడు గ్రామం వద్ద జాతీయ రహదారిపై ఓ స్కూల్ బస్సు అదుపు తప్పి బోల్తా కొట్టిన సంఘటన చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, శుక్రవారం ఉదయం 8 గంటల ప్రాంతంలో తడ మండలం బోడిలింగాలపాడు ప్రాంతం వద్ద ఉన్న SRM హోటల్ ఎదురుగా నారాయణ స్కూలుకు సంబంధించిన బస్సు విద్యార్థులను తీసుకుని వెళ్తుండగా అదుపు తప్పి బోల్తా కొట్టింది. ఆ సమయంలో బస్సులో సుమారు 30 మంది విద్యార్థులు ప్రయాణం చేస్తున్నారు. బస్సు చేసిస్ కట్ అవడంతో బస్సు అదుపు తప్పినట్లు స్థానికుల సమాచారం అందిస్తున్నారు. బస్సులో ప్రయాణిస్తున్న 12 మంది విద్యార్థులకు స్వల్ప గాయాలయ్యాయి. గాయపడ్డ విద్యార్థులను తడ, సూళ్లూరుపేట ప్రభుత్వాసుపత్రికి స్థానికులు వెంటనే తరలించడం జరిగింది. స్వల్ప గాయాలతో విద్యార్థులు బయటపడటంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. స్కూల్ బస్సు పడిపోయిందన్న సమాచారంతో పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు సంఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనతో విలపించారు. పోలీసులు 108 సహాయంతో విద్యార్థులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. కాలం చెల్లిన బస్సులు, బస్సు కండిషన్ను పట్టించుకొని యాజమాన్యం వేల వేల రూపాయల ఫీజులు కడుతున్న తమ బిడ్డలకు భద్రత లేకుండా పోయిందని పలువురు తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఆర్టీఓ అధికారులు కళ్ళు తెరిచి స్కూల్ బస్సుల కండిషన్ను కఠినంగా పరిశీలించాలని, కాలం చెల్లిన బస్సులను వెంటనే నిషేధించాలని తల్లిదండ్రులు మరియు స్థానికులు కోరుతున్నారు.
ఇరిగిపోయింది పక్కన కట్టే ఎట్ట కట్టే.
వస్తారు వస్తారు.
అయ్యా, నా బిడ్డ, నా భర్త, నా బిడ్డ.